హలో వ్యూవర్స్, ఈరోజు Mana Inti Healthy Foodsలో పూరితో తినడానికి బఠానీతో కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇప్పుడు మనం puri curryతో తింటూ ఉంటాం కదా, ఒకసారి ఇలా బఠానీతో ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే పూరీలు పొంగుతూ పైకి క్రిస్పీగా తింటూ ఉంటే సాఫ్ట్గా ఉండేలా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా puri ప్రిపేర్ చేసుకోవడానికి పిండి కలుపుకోండి. దానికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 1 కప్ గోధుమ పిండి యాడ్ చేసుకోండి. అందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. పావు టీ స్పూన్ షుగర్, షుగర్కి బదులు షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోండి. 1 టీ స్పూన్ ఉప్మా రవ్వ, 1 టీ స్పూన్ ఆయిల్ అన్నీ వేసుకొని పొడిగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ పిండి ముద్దను కలుపుకోవాలి. పిండి ముద్ద మరీ సాఫ్ట్గా కాకుండా మరీ హార్డ్గా కాకుండా మీడియంలో కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టండి. పిండి నానేలోపు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం కుక్కర్ తీసుకొని 1 కప్ వరకు నానబెట్టిన బఠానీ యాడ్ చేసుకోండి. ఇందులోనే 2 బంగాళదుంపలు 2 ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇందులోనే సరిపడా వాటర్ యాడ్ చేసి మూత పెట్టుకొని ఒక 5 to 6 whistles వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. 6 విజిల్స్ తర్వాత ప్రెషర్ అంతా పోయాక ఓపెన్ చేసి చూద్దాం. బఠానీ బాగా ఉడికింది, అలాగే బంగాళదుంపలు కూడా బాగా ఉడికాయి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి అందులో 1 to 2 table spoon oil heat చేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక అందులో పోపులు వేసుకుందాం. 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు అన్నీ వేసుకొని ఒకసారి కలుపుకుందాం. అందులోనే ఒక ఉల్లిపాయ పొడుగ్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. మీరు తినే కారం బట్టి పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 4 to 5 వరకు యాడ్ చేశాను. చిన్న ముక్క ఫ్రెష్గా దంచిన అల్లం, ఒక రెమ్మ కరివేపాకు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉల్లిపాయలు అన్నీ సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు సాఫ్ట్ అయ్యాక చిన్న టొమాటో ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. టొమాటో అంతా సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే రుచికి సరిపడా సాల్ట్ అన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోండి. అంతా కలిసాక ఇందులో ఆల్రెడీ ఉడకబెట్టుకున్న బఠానీ కూడా వేసుకొని కలుపుకుందాం. ఉడకబెట్టిన బంగాళదుంప కూడా తొక్క తీసి ఇలా మ్యాష్ చేసి యాడ్ చేసుకోండి. గ్రేవీ ఇంకొంచెం తిగ్గా రావడానికి శనగపిండి వేసుకుందాం. ఇక్కడ 1 to 2 table spoon వరకు శనగపిండి వేసుకొని కొంచెం వాటర్ వేసి కలుపుకొని ఇందులో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు అంతా కలిసేలా కలుపుకోండి. అంతా బాగా కలిసిన తర్వాత మన గ్రేవీ కన్సిస్టెన్సీ బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 1 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. అంతా బాగా కలుపుకొని 3 to 4 minutes medium ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. సాల్ట్ ఏమైనా సరిపోకపోతే ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకోండి. కర్రీ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉన్నప్పుడు ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలిసేలా కలుపుకోండి. అంతా కలిసాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. కర్రీ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు puri నానబెట్టుకున్న పిండి ముద్దను మళ్ళీ ఒకసారి కలుపుకొని చిన్న చిన్న ముద్దలుగా డివైడ్ చేసుకోవాలి. మరీ పెద్దవి కాకుండా చిన్నగా చేసుకుంటే పూరీలు బాగా వస్తాయి. అన్నీ డివైడ్ చేసుకొని పూరీని రోల్ చేసుకుందాం. అన్ని పూరీలు పిండిలో డస్ట్ చేసుకొని రోలర్తో రోల్ చేసుకోండి. అన్నీ రోల్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మరీ తిగ్గా కాకుండా మరీ పలుచగా కాకుండా అన్నీ రెడీ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కాక పూరీలు వేసుకోండి.
ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని ఇలా ఒత్తుతూ ఉంటే కనుక పూరీలు బాగా పొంగుతాయి. ఒకవైపు వేగాక రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా వేయించాలి. ఇలా అన్ని పూరీలు వేయించుకొని వేడి మీద ఉన్నప్పుడు తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతాయి.